గోదావరి బనకచర్ల లింక్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శాశ్వతంగా నీటిని తరలించుకుపోయే కుట్ర చేస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తోందని విమర్శించారు. సముద్రంలో కలిసే గోదావరి జలాలు అయితే తెలంగాణ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కేంద్రానికి ఎందుకు లేఖలు రాశారని ప్రశ్నించారు. గోదావరి బనకచర్ల కొత్త ప్రాజెక్టు కాదా, కేంద్రం ఎందుకు నిద్రపోతోందని మండిపడ్డారు.
గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు ఏ అనుమతి లేదు, ఏ ఒక్క అనుమతి లేకుండా నియమ నిబంధనలన్నీ బుల్డోజ్ చేస్తూ కేంద్రం జుట్టు తన చేతుల్లో ఉంది అని చెప్పి ఇష్టారీతిన రాత్రికి రాత్రి ప్రాజెక్టు రూపకల్పన చేసి ఇవాళ టెండర్లు పిలిచి ముందుకు పోతా ఉన్నారు. ఇప్పుడు రెండు వందల టీఎంసీలు తీసుకుపోతా అంటుండు చంద్రబాబు గారు. రెండు వందలు తీసుకపోతే బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ప్రకారం forty five Telangana, twenty one Karnataka, fourteen Maharashtra. ఆ రేషియో ప్రకారంగా తెలంగాణకి ఎంత రావాలి? నూట పన్నెండు టీఎంసీలు రావాలి. కృష్ణాలో ఇంకో నూట పన్నెండు అదనంగా రావాలి. మరి ఇది ఎందుకు అడగడు రేవంత్ రెడ్డి? అడగడు ఎందుకు? ప్రశ్నించడు ఎందుకు? ఆ రోజు పోతిరెడ్డిపాడు పొక్క పెద్దగా చేసి కృష్ణా జలాలను రాయలసీమకు తరలించుకుపోతుంటే హారతులు పట్టింది కాంగ్రెస్ నాయకులే. ఇవాళ గోదావరి జలాలను అక్రమంగా ఆంధ్రప్రదేశ్ తరలించుకుపోతుంటే హారతులు పడుతున్నది ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నాడైనా నేడైనా కాంగ్రెస్ తెలంగాణ పాలిట శాపంగా మారింది. మరి గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా? పదవులు కాపాడుకోవడానికి పాకులాడుతున్నారా? కారణాలు ఏమైనా కూడా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు శాశ్వత ద్రోహానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది. కిషన్ రెడ్డి గారు, మీరు చాలా సీనియర్ నాయకుడు, ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. మరి మీరు సిడబ్ల్యూసికి వెళ్ళి ఏ రకంగా గోదావరి బంకచెర్లకు అనుమతిస్తారో ప్రశ్నించరా? కేబినెట్ మీటింగ్లో ప్రధానమంత్రి గారికి మీరు చెప్పరా? ఇలా ఎంత దుర్మార్గం అంటే ఏ అనుమతి లేదు దానికి. నా జీఆర్ఎంబీ అనుమతి లేదు, సిడబ్ల్యూసి అనుమతి లేదు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు, అపెక్స్ కమిటీ అనుమతి లేదు. ఏ అనుమతి లేకుండానే కేంద్ర ప్రభుత్వం యాభై శాతం నిధులు గ్రాంట్ కింద ఇస్తుందట. మరో యాభై శాతం నిధులు ఎఫ్ఆర్బిఎంకు అదనంగా అప్పు తెచ్చుకోవడానికి అనుమతిస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రెస్ మీట్లో చెప్తున్నారు, పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఇలా బీజేపీ తెలంగాణకు ద్రోహం చేస్తా ఉంది. ఇది తీవ్రమైన ద్రోహం. అరే మా ప్రాజెక్టులకు ఇప్పటికి అనుమతులు ఇయ్యరు, పక్క రాష్ట్రానికి అనుమతులు లేకుండా నిధుల వర్షాన్ని కురిపిస్తున్నారు, కనక వర్షాన్ని కురిపిస్తున్నారు. మరి ఈ రాష్ట్రం నుంచి బీజేపీకి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళకు బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈరోజు. అవసరమైతే కిషన్ రెడ్డి గారు ఆల్ పార్టీ డెలిగేషన్ లీడ్ చేయండి, మేమందరం వస్తాం ప్రధానమంత్రి గారి దగ్గరికి. ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు మీరు కాపాడలేకపోతే ఆ పదవిలో ఉండే అర్హత కూడా మీకు లేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మన ప్రాజెక్టులకు అనుమతిస్తలేరు, నేను నీతి ఆయోగ్ బైకాట్ చేస్తున్నా, శాసనసభ అంతా సపోర్ట్ చేయాలంటే మేము కూడా బలాలు కొట్టినాం. అబ్బా ముఖ్యమంత్రి తెలివికి వచ్చిండు, మొదట్లో బడేబాయి చోటబాయి అన్నాడు, బడేబాయి చోటబాయిల బంధం అర్థమైనట్టుంది, ఇప్పుడు కళ్ళు తెరిచిండు అని నేను అనుకున్నా. మరి నిన్ను ఎందుకు ఉరికినావు నువ్వు? పోయినా నువ్వు కనీసం మాట్లాడినావా నీతి ఆయోగ్లా? ఏదో అధికారులతో ఉత్తరాలు రాపించి చేతులు దులుపుకోవడం కాదు రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము స్పష్టమైన డిమాండ్లు నీ ముందు పెడతా ఉన్నాం. మా అధ్యక్షుడు కేసీఆర్ గారి ఆలోచన మేరకు పెద్ద ఎత్తున ప్రజా పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైతది. ఈ రాష్ట్రం యొక్క సీరియస్నెస్ కేంద్రానికి తెలవాలంటే, బీజేపీ మీద ఒత్తిడి తేవాలంటే వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని పిలవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టి గోదావరి బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా వ్యతిరేకిస్తుందని అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సెక్షన్ త్రీ తెస్తే దాని మీద ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టు పోయింది. అది మన హక్కు మీదనే వాళ్ళు ఆ రకంగా కేసులు వేస్తే, ఏ హక్కు లేకుండా ఏ అనుమతులు లేకుండా వాళ్ళు గోదావరి బనకచర్ల కడుతుంటే, కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంటే నువ్వు సుప్రీంకోర్టుకు పోయి ఆపాల్సిన బాధ్యత నీకు లేదా? నీ ఎంపీలు పార్లమెంటు స్తంభింపాల్సిన చేయాల్సిన బాధ్యత మీకు లేదా? నీతి ఆయోగ్ మీటింగ్లో ప్రశ్నించాల్సిన బాధ్యత నీకు లేదా? ఏం చేస్తున్నావు? నిద్రపోతున్నావా?